శ్రీ మేడిపల్లి సత్యం గారు.
అధ్యక్ష, మీకు ధన్యవాదాలు అధ్యక్ష. ఇటీవల కాలంలో పేద ప్రజలకు జీవనాడైనటువంటి ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ గారి పేరును తొలగించడం చేస్తున్నటువంటి కుట్రల్లో దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న సందర్భంలో మహాత్మా గాంధీ గారి స్ఫూర్తికి ఆ రోజు యంగ్ ఇండియా ఇచ్చినటువంటి స్ఫూర్తితో మన రాష్ట్ర ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్కు ప్రణాళికలు చేయడం అభినందనీయ అధ్యక్ష. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పిట్టగూడు లాంటి అద్దె భవనాల్లో కులానికొకటి గురుకుల పాఠశాల పెట్టి కులాల మధ్య అంతరాలను పోషించినటువంటి వ్యవస్థను మనం చూసినాం అధ్యక్ష. దానికి విరుద్ధంగా మన రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులాల మధ్యలో అంతరాలను తొలగించాలి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, అదేవిధంగా అగ్రవర్ణాలకు చెందినటువంటి పేద పిల్లలు ఒకే రెసిడెన్షియల్ స్కూల్లో చదివితే కులాల మధ్యలో అంతరం తగ్గుతుంది, ఒక సమసమాజ నిర్మాణం కోసం ఒక అడుగు వేసిన వాళ్ళం అవుతామని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. గత బీఆర్ఎస్ హయాంలో విద్యారంగాన్ని పూర్తిగా సంక్షోభం నెట్టిండ్రు. గత హయాంలో టీచర్ల రిక్రూట్మెంట్ కానీ ఇంకా ఏ విధంగా అయినా పూర్తి స్థాయిలో విద్యను ధ్వంసం చేసినటువంటి చరిత్రను మనం చూసినాం అధ్యక్ష. దానికి విరుద్ధంగా మన ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే టీచర్ల రిక్రూట్మెంట్ కానీ, అదేవిధంగా వారి సర్వీస్ రూల్స్ను, వాళ్ళ కండిషన్స్, సర్వీస్ రూల్స్ కండిషన్స్ను క్రమబద్ధీకరించడం, మరీ ముఖ్యంగా అన్ని యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్ నియమించడం, ఈ దేశంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీకి ఇటీవల కాలంలో 1000 కోట్లను ఆ యూనివర్సిటీకి ప్రకటించడం ఈ రాష్ట్రంలో విద్య పట్ల మన ప్రభుత్వం తీసుకున్నటువంటి శ్రద్ధకు ఇది నిదర్శనంగా కాబోతుంది అధ్యక్ష. యావత్ తెలంగాణ సమాజం అంతా కూడా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ పట్ల తల్లిదండ్రులందరూ కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్లో తమ పిల్లల్ని చదివించి భవిష్యత్తులో ఐఐటి, ఐఐఎం, ఎయిమ్స్ లాంటి ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థల్లో వారి పిల్లలకు దానిలో ప్రవేశం కల్పించాలి. దానికి బేస్ అయినటువంటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ను త్వరితగతిన వాటి నిర్మాణం పూర్తి చేసి క్లాసులు ప్రారంభించవలసిందిగా యావత్ తెలంగాణ సమాజం అంతా ఎదురుచూస్తుంది అధ్యక్ష. దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు ఏ విధంగా ఉన్నాయి, ఎప్పటిలోగా ఈ తెలంగాణ రాష్ట్రంలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ప్రారంభమైతే మీ ద్వారా సభ ముందు ఉంచాలని మిమ్మల్ని కోరుతున్నాం అధ్యక్ష. ముఖ్యంగా ఇటీవల కాలంలో మా చొప్పదండి నియోజకవర్గంలో 200 కోట్ల రూపాయలతోటి రుక్మాపూర్ గ్రామంలో ఈ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ సంబంధించి శంకుస్థాపన కూడా మేము పూర్తి చేసుకున్నాం. మా నియోజకవర్గంలోనే ఇంతవరకు కనీసం ఒక డిగ్రీ కాలేజ్ లేనటువంటి సందర్భం ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక ఇటీవల ముఖ్యమంత్రి గారు మా చొప్పదండి నియోజకవర్గానికి ఒక డిగ్రీ కాలేజ్ కూడా శాంక్షన్ చేసి బడ్జెట్ సంబంధించినటువంటి నిధులు కూడా చేసిండ్రు. వాటిని కూడా తొందరలో ప్రారంభించవలసిందిగా మీ ద్వారా నేను కోరుతున్నాను అధ్యక్ష. ఇది సందర్భం కానప్పటికీ కూడా మా నియోజకవర్గంలో ప్రసిద్ధమైనటువంటి కొండగట్టు పుణ్యక్షేత్రం ఉంది. అక్కడ లక్షలాది మంది భక్తులు నిత్యం వస్తుంటారు. శబరిమల తర్వాత ఆ స్థాయిలో మాలలు ధరించి అక్కడ మాల విరమణకు లక్షలాది మంది భక్తులు వస్తుంటారు అధ్యక్ష. దానికి సంబంధించి అక్కడ వాటర్ ఫెసిలిటీ కానీ ఇతర సౌకర్యాలు లేవు. ఒకటి కొండగట్టు లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి పనులు మధ్యలో ఆగిపోయినాయి. ఆ కొండగట్టు లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి పనులు పూర్తి చేయవలసిందిగా ఈ సభ ముందు ఉంచుతున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష. మీకు మరొకసారి అవకాశం కల్పించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
Shri Balu Naik గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. Young India integrated schools Telangana రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సుమారుగా 105 ఇంటిగ్రేటెడ్ రెసిడెన్స్ స్కూల్ పాఠశాలల్ని మంజూరు చేసినందుకు మరి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మనం ప్రారంభించినటువంటి ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు ఉన్నాయో వాటన్నిటి కూడా మరి శంకుస్థాపనలు జరిగినాయి. కానీ వాటిని త్వరతగిన ఎప్పటిలోగా పూర్తి చేస్తారో గౌరవ మంత్రి గారు మరి చెప్పాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా అధ్యక్ష, తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ విద్యా వ్యవస్థను ఒక బృహత్తరమైనటువంటి పథకంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష, మేమందరం కూడా హాస్టల్లో, మనం అందరం కూడా హాస్టల్లో చిన్న చిన్న హాస్టళ్లలో ఉండి చదువుకున్నటువంటి వాళ్ళం అధ్యక్ష. హాస్టల్లో ఉన్నటువంటి కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా మనం అనుభవించి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి చూసినటువంటి పరిస్థితులు అధ్యక్ష. నాయకునికి ఓ కమిట్మెంటు ప్రజల పట్ల, ప్రజలు మరి ఏం కష్టాలు ఎదుర్కొంటారనే ఒక నాయకునికి ఒక కమిట్మెంట్ ఉంటుంది అధ్యక్ష. మనం చాలామందిని చూసినాం అధ్యక్ష. కానీ ఇవాళ బలహీన వర్గాల పిల్లలు మరి హాస్టల్లో చదువుకున్నటువంటి వాళ్ళ అధ్యక్ష, ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ పిల్లల అధ్యక్ష. ఈ పిల్లల యొక్క భవిష్యత్తుని భావి తరాలకు అందించాలన్నటువంటి వాళ్ళ భవిష్యత్తుని నిర్ణయించేటువంటి గొప్ప అవకాశం ఒక నాయకునికి కలిగిందంటే అది ఒక్క రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అధ్యక్ష. ఎందుకంటే హాస్టల్లో మనం చూసాం చాలి చాలను భోజనాలు, ఒకటే రూమ్లో 10, 10, 20 మంది పడుకునేటువంటి విద్యార్థుల యొక్క కష్టాలు, ఇటువంటి పరిస్థితి నుంచి అన్ని చూసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ బలహీన వర్గాల పిల్లలకు కులాల మతాల మధ్యన అంతరాయం లేకుండా అన్ని వర్గాల వారు ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్లో కలిసి చదువుకోవడం ద్వారా ఈ కులాల మధ్య అంతరాయం కూడా తగ్గిపోవడం, ప్రభుత్వం అన్ని వసతులతో కల్పించి విద్యను అందించేటువంటి గొప్ప పథకాన్ని తీసుకొచ్చి మా అన్ని నియోజకవర్గాల ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారి నిజంగానే మేమందరం కూడా వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఇవాళ చాలామంది చెప్తా ఉన్నారు అధ్యక్ష, గతంలో ఉన్నటువంటి రెసిడెన్స్ స్కూల్స్ మేము కులానికి ఒకటి ఇచ్చినాం, మతానికి ఒకటి ఇచ్చినామని ఇచ్చినారు అధ్యక్ష. ఇవాళ వరకు ఒక్క స్కూల్ భవనాలు కూడా, హాస్టల్ భవనాలు కట్టలేదు అధ్యక్ష. ఓన్లీ ప్రైవేట్ బిల్డింగ్లో, చిన్న చిన్న బిల్డింగ్లలో ఆ రెసిడెన్షియల్ పాఠశాలలు ఇవాళ నిర్వహిస్తూ ఉన్నారు. కానీ మనం కూడా ఇచ్చిన అధ్యక్ష, గత ప్రభుత్వంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రతి మండలానికి ఒక మోడల్ స్కూల్ ఇచ్చినాం, అన్ని భవనాలు నిర్మించి పిల్లలందరూ తోలినాం అధ్యక్ష. అదేవిధంగా కస్తూరిబా పాఠశాలలు ఇచ్చినాం అధ్యక్ష. అన్ని మండలాలు కస్తూరిబా పాఠశాలలు ఇచ్చి అన్ని ప్రభుత్వ భవనాలు కట్టి అందులో పిల్లల్ని ఇవాళ మనం చదివించిన పరిస్థితి ఇచ్చినాం అధ్యక్ష. కానీ ఇవాళ గత ప్రభుత్వంలో మేము రెసిడెన్షియల్ పాఠశాలలు ఇచ్చినాం గొప్పగా చెప్పుకున్నటువంటి ప్రభుత్వం కనీసం చాలి చాలని వసతులు లేని చిన్న చిన్న ఇళ్లలో ఆ పాఠశాలను పెట్టి ఆ విద్యార్థుల అవస్థలు కష్టాలు చూస్తుంటే ఇప్పటికీ బాధ అనిపిస్తుంది అధ్యక్ష. గత ప్రభుత్వంలో నా దగ్గర కూడా రెసిడెన్షియల్ పాఠశాల నాకు 5 మండలాలు ఉండే అధ్యక్ష, ఉమ్మడి మండల అప్పుడు, ఇప్పుడు చాలా అయినా 8 అయినాయి అనుకోండి. ఆ 5 మండలాలకు 5 కస్తూరిబా గాంధీ పాఠశాలలు ఇచ్చి బిల్డింగ్ కట్టించినాం, అన్ని వసతులు కల్పించి. అదేవిధంగా అన్ని మోడల్ స్కూల్స్ కట్టినాం. అదేవిధంగా ఇవాళ రెసిడెన్షియల్ స్కూల్ కూడా ఆ రోజు ఇస్తే దాన్ని కూడా పూర్తి స్థాయిలో నిర్మించి మన ప్రభుత్వం ఆ రోజు విద్యార్థులు అన్ని వసతులు కల్పించిన రెసిడెన్షియల్ స్కూల్ పాఠశాల కట్టించి విద్యార్థులందరూ వసతులు కల్పించిన ప్రభుత్వం మనది అధ్యక్ష. కానీ గత ప్రభుత్వంలో అధ్యక్ష హడావిడిన హాస్టళ్లు మంజూరు చేస్తున్నామని చెప్పి ఆ పాఠశాలలు మంజూరు చేసి విద్యార్థులకు కనీసం చదువుతో పాటు సరైనటువంటి భోజనం లేక అధ్యక్ష వీళ్ళకి ఎప్పుడు రాలేదు అధ్యక్ష ఈ ఆలోచనలు. బలహీన వర్గాల పిల్లలు అంటే వాళ్ళు చాలా చిన్న చూపు అధ్యక్ష, ఎందుకంటే మా కష్టాలు వాళ్ళకి అర్థం కావు అధ్యక్ష. అందుకనే ఆనాడు కనీసం పిల్లలకు సంబంధించినటువంటి కాస్మోటిక్ ఛార్జెస్ కానీ మరి మిగతా కార్యక్రమాలు ఏదో అవసరం ఉన్నటువంటి పిల్లలకు అవన్నీ కూడా ఏమి పెంచకుండా 10 సంవత్సరాల్లో వాళ్ళ కష్టాలు చూడనటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం అధ్యక్ష. కానీ ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు మన పిల్లలకు సంబంధించినటువంటి కాస్మోటిక్ ఛార్జెస్ కానీ వాళ్ళకి కావాల్సిన అన్ని వసతులు కల్పించేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టింది అధ్యక్ష. అందుకనే ఇవాళ కష్టాలు తెలిసిన నాయకుడిగా మరి తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు మరి ప్రజల విద్యార్థుల బలహీన వర్గాల హృదయాల్లో నిలిచిపోతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అందుకే అధ్యక్ష ఇవాళ ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్లో సుమారుగా 25 ఎకరాలు, ఒక్కొక్క స్కూల్లో 2500 మంది విద్యార్థులు. నేను ఆ ప్లాన్ చూస్తే అధ్యక్ష నిజంగా ఒక యూనివర్సిటీ లాగా ఉంటుంది అధ్యక్ష ఒక్కొక్క స్కూల్స్ చూస్తే. ఇటువంటి స్కూల్లో కూడా మమ్మల్ని చదివించేటువంటి ప్రభుత్వాలు వచ్చినాయా అని నేనే ఆశ్చర్యపోయినా అధ్యక్ష. ఎందుకంటే నేను ఆ హాస్టల్లో కష్టాల నుంచి చూసి ఇక్కడ వచ్చిన కాబట్టి ఆ బాధలు తెలిసిన వ్యక్తిగా అధ్యక్ష నిజంగా అటువంటి ఆశ్చర్యకరమైనటువంటి బలహీన వర్గాల పిల్లలందరూ కూడా ఎదురు చూస్తున్నారు అధ్యక్ష. ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్ని త్వరతగిన పూర్తి చేసి వాటిలో మరి మా పిల్లల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కట్టుకున్నటువంటి కంకణం దాన్ని త్వరగా పూర్తి చేయాలని గౌరవ మంత్రి గారి తమ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష. మరి అదేవిధంగా అధ్యక్ష మాది ట్రైబల్ ఏరియా కాబట్టి గతంలో మా దగ్గర ఆనాడు కాంగ్రెస్ పార్టీ 78లో అనుకుంటా అధ్యక్ష, 78, 79లో ఆశ్రమ స్కూల్స్ ఇచ్చినారు అధ్యక్ష. మా దగ్గర ట్రైబల్ ఆశ్రమ స్కూల్స్ ఇచ్చినారు. ఆ ఆశ్రమ స్కూల్స్ మా ప్రాంతంలో ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష. మిగతా తెలిసి నాకు రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఉన్నాయో పెద్ద తెలియదు, కానీ నా నియోజకవర్గంలో ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష. ఆ ఆశ్రమ స్కూల్లో ఈ ఇన్స్ట్రక్టర్గా పనిచేస్తున్నటువంటి పిల్లలైతే ట్రైబల్ పిల్లలు అయితే శాఖారుగా మా ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు కూడా లేరు, వినాలని గౌరవ మంత్రి గారు కూడా కోరుతా ఉన్నాను. ఆ ఇన్స్ట్రక్టర్కి సంబంధించి వాళ్ళకి సమస్యలు ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళు అక్కడ ఉండి ఆ పిల్లలకు ట్రైబల్ తండాలలో ఉండి మారుమూల ప్రాంతాల్లో ఉండి వాళ్ళు చదువుతున్నటువంటి ఆ పిల్లలకు విద్యలు నేర్పుతున్నారు. వాళ్ళకి త్వరితగతిన వాళ్ళ సమస్యను పరిష్కరించాలని తమ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇవాళ ఎస్టీ ఎస్సీ బీసీ పిల్లల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దడమే కాదు అధ్యక్ష, ఇవాళ విద్యకు సంబంధించి ప్రభుత్వం చేపడుతున్నటువంటి విద్యా కమిషన్ కూడా ఏర్పాటు చేసినారు అధ్యక్ష. గతంలో ఎవరికి ఇటువంటి ఆలోచన లేకుండా అధ్యక్ష. ఇంతకుముందు మా సోదరులు మిత్రులు చాలామంది సభ్యులు మాట్లాడినారు. విద్యకు సంబంధించి మరి ఇవాళ ఒక రాష్ట్రంలో ఒక రిటైర్డ్ ఐఏఎస్ గారిని, మురళి గారిని మరి విద్యా కమిషన్గా చైర్మన్గా ఏర్పాటు చేసి ఏదైతే ఈ రాష్ట్రంలో చదువుతున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు ఎవరైతే అధ్యక్ష, ముఖ్యంగా ఆర్థికంగా ప్రైవేట్ పాఠశాలలో చదివేలేని వాళ్ళు, బలహీన వర్గాల పిల్లలు, ఎస్టీ ఎస్సీ బీసీల పిల్లలు, అందుకే ఆ పిల్లల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దాలనే ఆలోచనతోటే ఈ ప్రభుత్వం ఇలా విద్యా కమిషన్ ఏర్పాటు చేసింది.